మీరు అన్ని రకాల హెల్త్ ఇష్యూస్కి 80 దగ్గర దగ్గర చెప్పారు. హెల్త్ ఇష్యూస్కి ఓన్లీ ఫుడ్ తోటే ట్రీట్ చేస్తుంటాము అని చెప్పి. diabetes కి కూడా అలానేనా మేడం? diabetes వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాల్సిందే అని అంటుంటారు కదా, దానికి కూడా ఫుడ్ ద్వారా తగ్గించవచ్చు అంటారా?
యాక్చువల్గా మనం చాలా అందరు చూసే వ్యూవర్స్ కూడా గమనించాల్సింది ఏంటంటే, diabetes రావడానికి రెండు ప్రధానమైన కారణాలు. ఒకటి ఫాల్టీ ఈటింగ్ హ్యాబిట్స్, సరైన ఆహారపు అలవాట్లు లేకపోవడం.
ఓకే.
రెండు, మనసులోను కలిగేటటువంటి భావాలని, భావోద్వేగాల్ని మన శరీరం పైన ఇన్ఫ్లుయెన్స్ పెట్టేంతగా పెంచి పోషించుకోవడం, కంట్రోల్ చేసుకోవడానికి సరైన అవగాహన పెంచుకోకపోవడం.
ఓకే.
ఇవి రెండు విషయాలు. అంటే ఒకప్పుడు స్ట్రెస్ అంటే ఏంటమ్మా? Stress is a necessary evil of life. దాన్ని ఫ్లైట్ ఆర్ ఫైట్ ఇమోషన్ అనేవాళ్ళు. అంటే ఒక కొన్ని కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ శరీరం ఫస్ట్ టైం ఫామ్ అయినప్పుడు మనకు ఒకటే స్ట్రెస్ ఉండేది. అదేంటి? ఏదైనా యానిమల్ వచ్చి మనం చంపేసేది, లేదా మనం ఏదైనా యానిమల్ చంపి తినేసేవాళ్ళం. ఇదే స్ట్రెస్. అంటే ఇంతకు మించి ఇంకేం స్ట్రెస్ లేదు.
లేదు.
ఆ స్ట్రెస్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏమయ్యేది? శరీరంలో ఉన్నటువంటి శక్తి అంతా చేతుల్లోకి కాళ్ళల్లోకి వచ్చేసేది. ఎందుకు? చేతులతో కొట్లాడాలి, కాళ్ళతో పరిగెత్తి వెళ్ళిపోవాలి.
కొట్లాడ.
ఈ రెండే మనకి కావాల్సినటువంటి సందర్భం ఉండేది.
అవును.
కానీ ఇప్పుడేంటి, జీవితంలో అందరూ లయన్స్ టైగర్లే.
అవును.
బాస్ ఒక లయన్ టైగరే, భార్య ఒక లయన్ టైగరే, భర్త కూడా లయన్ టైగరే, ఆఖరికి పనమ్మాయి కూడా లయన్ టైగరే.
<laughs> అంతే.
సో వీళ్ళందరూ కలిసి మనకి ఎన్నో రకాలైన స్ట్రెస్ క్రియేట్ చేస్తున్నారు. అయితే ఈ పరిస్థితుల్లో ఏమవుతుంది, ఎప్పుడైతే ఎనర్జీ చేతుల్లోకి కాళ్ళల్లోకి రావాలో శరీరం ఇంటెలిజెంట్గా ఏం చేస్తుంది, మిగతా అవసరం లేని సిస్టమ్స్ని షట్ డౌన్ చేస్తుంది, బంద్ చేస్తుంది. బంద్ చేసినప్పుడు ఏమవుతుంది, ఫస్ట్ సిస్టమ్ ఏంటి బంద్ అయ్యేది? Digestive system. అందుకనే స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పుడు తిన్నది అరగదు, తిన్నది అరగదు, అరగదు.
తినాలని అవును మ్యామ్.
ఒక రకంగా మనకి డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, ఎందుకు అది క్లోజ్ అయిపోయింది. తర్వాత అది రిలాక్స్ అయిపోయి మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు ఏంటి, మళ్ళీ అంటే డైజెషన్ ప్రాసెస్ కొద్దిగా ఆగి ఆగి జరుగుతుంది అనమాట. It is not giving us proper ఇది.
okay.
అండ్ ఇంకొకటి, diabetes కి వచ్చేసరికి చాలామంది ఓన్లీ 3 రకాల టెస్టులు చేసుకొని ఆ diabetes ని హ్యాండిల్ చేయాలనుకుంటారు. అంటే for example fasting sugars, post lunch sugars, ఇప్పుడు HbA1c, ఈ 3 మాత్రమే చేసుకుని వాళ్ళు diabetes ని కంట్రోల్ చేసుకోవడానికి రకరకాల మందులు తీసుకుని ముందుకు వెళ్తూ ఉంటారు.
అవును. తీసుకో.
నేనేమంటానంటే ఏ జబ్బు మనకి వచ్చినా రూట్ కాజ్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. నాకు diabetes ఎందుకు వచ్చింది, why? So మా దగ్గర మేము ట్రీట్మెంట్ చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా రూట్ కాజ్ అనాలిసిస్ అని 13 రకాల బ్లడ్ టెస్టులు చేయిస్తాం, to understand the inside of a person, లోపల ఏం జరుగుతోంది.
చాలా మటుకు మనకి అవుట్వర్డ్గా మనకి సిమ్టమ్స్ తెలియవు.
అవును ma'am.
We don't feel it. వెళ్ళి చెక్ చేసుకుంటే కానీ మనకి తెలియదు. That is how it is. And ఈ diabetes వచ్చిన వాళ్ళు టైప్ 2 డయాబెటీసా, టైప్ 1 డయాబెటీసా బేసిక్ వాళ్ళు తెలుసుకోవాల్సి ఉంటుంది మనకి. ఒకవేళ టైప్ 2 diabetes మనం మాట్లాడుకుంటే సి పెప్టైడ్ అని ఒక టెస్ట్ ఉంటుంది. సీరం ఫాస్టింగ్ సి పెప్టైడ్ అంటే ఏం భోజనం చేయకుండా సి పెప్టైడ్ టెస్ట్ చేసుకుని ఆ సి పెప్టైడ్ వాల్యూ మనకి ప్యాంక్రియాస్ ఎంత పనిచేస్తుంది, ప్యాంక్రియాస్ పని చేయకపోవడం మూలానే diabetes వస్తుంది కాబట్టి ప్యాంక్రియాస్ పనితీరు ఏ విధంగా ఉంది, ఎంత ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయగలుగుతుంది అనేది ఎస్టిమేట్ చేయడము very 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 important. అది ఎప్పుడైతే మనం ఎస్టిమేట్ చేసుకుంటామో ప్యాంక్రియాస్ ప్రొడక్షన్ బాగానే ఉంది అనుకుంటే 100% మనకి diabetes రివర్సిబుల్ అవుతుంది. If your C peptide value is 1 and more, ఏది fasting C peptide value 1 and more ఉంటే కనుక 100% మనం ఆ diabetes ని రివర్స్ చేసుకోగలము.
Okay.
కానీ 1 కంటే కిందకి వెళ్ళిపోతున్నప్పుడు, 5.5 కంటే కిందకి వెళ్ళిపోతున్నప్పుడు it is going towards type 1 diabetes అనమాట.
Okay.
ఈ టెస్ట్ చేయకుండా, ఈ నిర్ధారణ కాకుండా దాన్ని హ్యాండిల్ చేయడం అనేది నా ప్రకారము I feel it's a defective way of looking at it. Okay.
Okay.
And మనం అనుకుంటాం వైట్ రైస్ తినడం మూలాన, ఇంకోటి తినడం మూలాన, షుగర్ తినడం మూలాన. చాలామంది నా క్లయింట్స్ వచ్చి చెప్తాను, నేను షుగరే తినట్లేదు మేడం, ఎప్పుడో మానేసాను, నోరు కట్టేసుకున్నాను, అయినా షుగర్ పెరిగిపోతుంది అని.
అవునవును. <laughs>
సో మీరు ఏం తిన్నా అది షుగర్ కింద మారుతుంది, ఏం తిన్నా అది షుగర్ కింద మారుతుంది.
ఓకే.
అంటే మరి అన్ని తినడం మానేసేమా? చాలామంది ఈ షుగర్ పేషెంట్స్ వీక్ అయిపోతారు, ఎందుకంటే భయపడిపోతారు, అమ్మో ఇది తిరిగితే షుగర్ పెరుగుతుంది, అది తింటే షుగర్ పెరుగుతుంది, అది తినకూడదు, ఇది తినకూడదు, అది మానేయండి, ఇది మానేయండి.
అవును మ్యామ్.
అది కాదు, ఫస్ట్ లోపల ఏం లోపాలు ఉన్నాయో తెలుసుకోవాలి.
ఓకే.
లోపల ఏం లోపాలు ఉన్నాయో తెలుసుకోవాలి. వైటమిన్ డి లెవెల్స్ ఎన్ని ఉన్నాయో మనకు తెలియాలి. And there is direct and indirect relationship between vitamin D levels and diabetes. అది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. B12 ఎంత ఉంది, దానికి దీనికి కనెక్షన్ ఏంటి? యా, వైటమిన్ సి దాని పరిస్థితి ఏంటి, దానికి diabetes కి కనెక్షన్ ఏంటి?
ఓకే.
Lots of research is available. ఎంతసేపటికి మనము షుగర్ లెవెల్ని తగ్గించడం మీదనే ఫోకస్ చేయడం బదులుగా శరీరానికి కావాల్సిన శక్తిని, దానికి కావాల్సిన విటమిన్స్ని, దానికి కావాల్సిన మినరల్స్ని, దానికి కావాల్సిన ప్రతి పోరాడే వెపన్ని మనం ఇచ్చామనుకోమ్మా, అది diabetes ని తన్ని బయటికి తరిమేస్తుంది.
అవును మ్యామ్.
That's how it is. It's very simple అన్నమాట.
okay.
కాబట్టి it is a lifestyle disorder. అది లైఫ్ స్టైల్ అంటేనే మనం పద్ధతులు సరిగా, సరైన నిద్ర లేదు, సరైన ఆహారం లేదు, తీసుకునే ఆహారం టైం ప్రకారం తీసుకోము, అండ్ విపరీతమైన స్ట్రెస్, విపరీతమైన స్ట్రెస్.
అవును. స్ట్రెస్.
ఈ స్ట్రెస్ని మేనేజ్ చేసుకునే దానికి కూడా మనము ఎటువంటి జాగ్రత్త తీసుకోము. అందుకే మా దగ్గరకు వచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే diabetes ని మేము వెనక్కి తీసుకెళ్లే టైంలో, because I'm a psychosomatic healer, ఖచ్చితంగా మానసిక ఒత్తిడిని తగ్గించేటటువంటి ఆహారము, శారీరకమైనటువంటి అవసరాలు అంటే దాని vitamins and mineral balances support చేసేటటువంటివి పెట్టుకుంటూ వెళ్తాం. కాబట్టి
ఓకే.
ధనాధన్ ధనాధన్ షుగర్ లెవెల్స్ పడడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఒకసారి షుగర్ లెవెల్స్ పడడం స్టార్ట్ అయితే మెడికేషన్ డోసేజ్ నెమ్మదిగా తగ్గించుకుంటూ వెళ్తాము. ఒకసారి అలా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వెళ్ళి వన్ ఫైన్ డే ఆ మెడిసిన్ ఎత్తి పడేస్తాము. ఓకే, ఈ స్టేజ్ని రెమిషన్ స్టేజ్ అంటారు. Remission is purely temporary stage of health.
Okay.
So చాలా మందికి ప్రాబ్లం ఏమొస్తుందంటే తగ్గి నార్మల్ అవ్వగానే తగ్గిపోయి ఇంతే కదా, సో సింపుల్ అనేసి మళ్ళీ నెక్స్ట్ డే నుంచి అన్నీ స్టార్ట్ చేస్తారు.
అయిపోయింది. మొదలు పెడతారు.
పైనుంచి అది ఒక కంప్లైంట్ చేస్తారు, ఏంటి మేడం ఇది మళ్ళీ తినగానే వచ్చేసింది. నువ్వు ఫస్ట్ తిన్నావు కాబట్టి ఇది వచ్చింది, ఫస్ట్ ఫాల్టీగా తిన్నావు కాబట్టి ఇది వచ్చింది, కరెక్ట్ చేసుకున్నావు కాబట్టి తగ్గిపోయింది, కరెక్ట్ చేసుకుని మళ్ళీ బ్యాక్ వెళ్ళావు కాబట్టి మళ్ళీ వస్తుంది.
<laughs> తెలిసి మళ్ళీ. అవును. తగ్గిపోయింది. వస్తుంది.
సో నేనేమంటానంటే ఒక రెమిషన్ స్టేజ్ రాగానే మనం తీసుకున్న జాగ్రత్తని కనీసం ఒక సంవత్సర కాలం కనుక మనం అలాగే మెయింటైన్ చేసుకోగలిగితే అది రివర్సల్ అయిపోతుంది.
ఓకే.
అది రివర్సల్ అయిపోతుంది. diabetes తగ్గించుకోవడానికి ఆడా మగ తేడా లేదు, వయస్సుతో తేడా లేదు, మీ diabetes వయస్సు కూడా తేడా లేదు. అది 20 ఏళ్ళ నుంచి ఉంది, 15 ఏళ్ళ నుంచి ఉంది, 30 ఏళ్ళ నుంచి ఉంది, నేను టాబ్లెట్లు వేసుకుంటున్నాను, ఇన్సులిన్ వేసుకుంటున్నాను, ఏ దాన్నైనా మనం వెనక్కి పట్టుకెళ్ళచ్చు.
అవునవును. చిన్న పిల్లల్లో కూడా ఇప్పుడు చూస్తున్నాం కదా మ్యామ్ వాళ్ళకి.
చిన్న పిల్లల కండిషన్ డిఫరెంట్ అమ్మా. That is called type 1 diabetes.
Okay.
Type 1 diabetes వచ్చినప్పుడు మనము again C peptide fasting post lunch రెండు చేసుకుంటాము. సి పెప్టైడ్ వాల్యూ చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
ఆ చాలా తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయలేకపోతుంది ప్యాంక్రియాస్. ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ రావడం లేదు కాబట్టి వాళ్ళు diabetes పార్ట్ వెళ్ళిపోయారు. సో ఈ పరిస్థితుల్లో మనం వాళ్ళకి 3 టైమ్స్ వాళ్ళు ఇన్సులిన్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి పిల్లలకి అద్భుతంగా ఇన్సులిన్ రిక్వైర్మెంట్ తగ్గించేటటువంటి ఆహారం మనం ఇవ్వచ్చు.
ఓహ్!
Regeneration therapy for type 1 diabetes కూడా ఉంది. కాకపోతే దాని పర్సంటేజ్ 100% అని మనం గట్టిగా చెప్పలేము.
Okay.
So regeneration therapy is also possible. అంటే టైప్ 1 నుంచి కూడా మనం కొద్దిగా వాళ్ళని బెటర్ టైప్ 2లోకి తీసుకెళ్లేటటువంటి సిపెప్టైడ్ని పెంచేటటువంటి ఫుడ్ కూడా ఉంది.
తీసుకురావచ్చు. ఓకే.
But the success rate is about 40 to 50%. It is not around 100%. Many other contributing factors ఉన్నాయి కాబట్టి, చాలా కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి that is how it is.
ఓకే.
అయితే ఈ మధ్యకాలంలో విపరీతంగా తిండి, పిల్లలకి మనం పెట్టే తిండి మూలాన మనమే మన చేతుల ద్వారానే మనమే వాళ్ళని diabetes వైపు నెట్టుతున్నాము.
అవును.
నాకు తెలిసిన ఒక బాబుకి కేవలం వాడు రోజు అడిగాడని, రోజు ఇవ్వమని గొడవ చేశాడని వాళ్ళ తాతగారు డైలీ ఒక కూల్ డ్రింక్ తాగించడం మూలాన, అలా 2 నెలలు తాగించడం మూలాన ప్యాంక్రియాస్ ఫెయిల్ అయిపోయింది.
అయ్యో!
టైప్ 1 డయాబెటిక్ అయిపోయాడు బిడ్డ. ఓన్లీ 15 ఏళ్ళు,
ఆ!
రాబోయే 60-70 ఏళ్ళు వాడు ఇన్సులిన్ వేసుకుంటానే మేనేజ్ చేయాలి.
వేసుకుంటానే ఉండాలి.
సో మన ప్రేమని రాంగ్ ఫుడ్స్ రూపంలో చూపించకూడదు.
చూపించకూడదు.
ఎప్పుడో నెలలో ఒకరోజు తాగాడు ఏం జరగదు, కానీ రోజు తాగితే వాడి రక్తనాళాలు తెరిచి విషం పోసినట్టే లెక్క.
Junk food is like that. And రీసెంట్గా మా దగ్గర వచ్చిన ఒక బాబు, he's 21 years old and ఇంట్లో ఎవరికి diabetes లేదు. ఇంట్లో నుంచే బాక్స్ తీసుకెళ్తాడు, తల్లిదండ్రులు అన్నీ చేసి జాగ్రత్త చూసుకుంటాడు. అయినా రావడం రావడమే 500 షుగర్ వచ్చేసింది. ఏంటి అని ఎంత అడిగినా చెప్పలేదు. లేదు, నేనేమి తిన్ను, ఏమి తిన్ను అని.
ఆ!
తర్వాత ప్రత్యేకంగా పిలిచి అడిగితే రోజు ఒక షవర్మా తింటాడు.
ఆ! షవర్మా తినడం వల్ల షుగరు
ఫెయిల్ అయింది, డైజెస్టివ్ సిస్టమ్ ఫెయిల్ అయిపోయింది. మయనీస్ లోపల ఉంటుంది, దాంట్లో పిచ్చి రిఫైన్డ్ ఆయిల్ వాడతారు.
ఓకే.
అందులో రోడ్ సైడ్ వాడే రిఫైన్డ్ ఆయిల్ అది ఎక్కడి నుంచి తెచ్చి వాడతారో, ఎన్నిసార్లు వాడిన నూనెతో చేస్తారో మనకి తెలియదు.
ఓకే. తెలీదు.
అండ్ ఆ షవర్మా అండ్ ఇంకొకటి ఫ్రాంకీ చెప్పాడు నాకు, రెండు చెప్పాడు.
ఆ!
ఫ్రాంకీ మైదా రొట్టె, మైదా రొట్టెలో మళ్ళీ కాల్చిన మాంసం అన్నీ పెడతారు దాంట్లో.
అవును. హ్మ్.
సో టేస్ట్ చాలా బాగుంటుంది, నేను కాదనను.
బావుంటది. ఆ!
కానీ దాన్ని రోజు తినడం మూలాన that is a case, that is a case.
వచ్చింది.
ఈరోజు మేము ఎంతో స్ట్రగుల్ అవుతున్నాం ఆ కేసుని.
ఆ!
టైప్ 1 అయిపోయాడు, ప్యాంక్రియాస్ ఫెయిల్ అయిపోయింది.
హ్యాండిల్ హ్మ్.
That is how it is. So ఈ చిన్న చిన్నవి ఫ్యాన్సీస్ మనం వాటిని సాటిస్ఫై చేయడము ఇంపార్టెంట్ అని ఎప్పుడు అనుకోకూడదు ఫుడ్ విషయంలో.
హ్మ్.
ఫుడ్ విషయంలో it's really very important.
Okay.
బయట మరి ఎందుకు బ్యాన్ చేయరు? వన్ ఆఫ్ the student, ఒక చిన్న బాబు, ఎందుకు బ్యాన్ చేయరు కూల్ డ్రింక్ అని నన్ను అడిగాడు అనమాట.
<laughs>
ఈ కూల్ డ్రింక్ మూల నాకు diabetes వచ్చింది కదా, దీన్ని ఎందుకు గవర్నమెంట్ బ్యాన్ చేయరు అంటే అది మన ఏరియా ఆఫ్ వర్క్ కాదు.
ఆ!
ఏదైనా కూడా ఆహారం అనేది మితంగా తీసుకుంటే ఔషధంలా పనిచేస్తుంది, అమితంగా తీసుకుంటే విషమై మన ప్రాణాన్ని కబళిస్తుంది. Decision is in our hands. ఒకళ్ళు చెప్తే వచ్చేది కాదు, ఆ నిర్ణయం మనం తీసుకోవాలి. మన బిడ్డలు కూడా అటువంటి చక్కటి విచక్షణ జ్ఞానంతో ముందుకెళ్ళాలంటే ఆ అవగాహన మనం కల్పించాలి. That is very important.
super ma'am. అవును మ్యామ్. నిజంగా. హ్మ్. మ్యామ్, మన గట్ ఫ్రీగా ఉండేటట్టుగా చూసుకుంటే మనకు చాలా రకాల ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని చెప్తూ ఉంటారు. నిజంగా గట్ ఫ్రీగా ఉండాలంటే ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి?
Gut is a very big subject అమ్మా.
హ్మ్.
I tell you, it's a very big subject.
Okay.
గట్లో మనకు ఉండేటటువంటి 4300 రకాలైన సూక్ష్మక్రిములు ఎప్పుడు కూడా మంచివి చెడ్డవి ఒక బ్యాలెన్స్లో ఉండాలి.
హ్మ్.
ఆ బ్యాలెన్స్ అవుట్ అయితే గట్ డిస్బయోసిస్ అంటారు.
ఆ!
ఓకే, అండ్ ఈ గట్కి బ్రెయిన్కి ఉన్న యాక్సెస్ డిస్టర్బ్ అవుతుంది.
Okay.
Brain is the coordinator for the entire body and gut controls the brain.
అవును ma'am. హ్మ్.
Brain మన శరీరాన్ని ఆపరేషన్స్ని కంట్రోల్ చేస్తే, మన గట్ మన బ్రెయిన్ని కంట్రోల్ చేస్తుంది.
Okay.
That is very very important.
అప్పుడు మనం దాన్ని ఎంత హెల్తీగా ఉంచాలి?
సో మనం తినే ఆహారము చెడు బ్యాక్టీరియాని చంపే విధంగా ఉండాలి, మంచి క్రిముల్ని పెంచే విధంగా ఉండాలి.
హ్మ్. పెంచే విధంగా ఉండాలి.
సో దాని ఆహారం యొక్క ప్రధాన లక్షణం ఏంటంటే మంచి బ్యాక్టీరియాని పెంచుతూ చెడు బ్యాక్టీరియాని చంపుతూ ఉన్నటువంటి ఆహారం తీసుకుంటే సహజంగా అది చాలా తేలికగా అరిగిపోతుంది, తిన్నది కంప్లీట్గా డైజెస్ట్ అవుతుంది, అండ్ టైంకి రెపరెప ఆకలేస్తుంది, పడుకుంటే నిద్ర వస్తుంది, పొద్దున్న నుంచి రాత్రి ఒక చక్కటి మూడ్లో ఉంటాము, మంచి ఎనర్జీతో ఉంటాము.
హ్మ్.
This is because our gut is happy.
Happy.
So all the మనం తీసుకునే ఫుడ్స్ ఏవేవైతే చెడు బ్యాక్టీరియల్ గ్రోత్కి ప్రమోట్ చేస్తాయో అవి చాలా చాలా హ్యావక్ క్రియేట్ చేస్తాయి మన పొట్టలో. సో బ్లోటింగ్, బెల్చింగ్, ఇండైజెషన్, తర్వాత కాన్స్టిపేషన్ మూలాన పైల్స్, హెమరాయిడ్స్, లేకపోతే వెరీ హార్డ్ స్టూల్ రావడము, ఇవన్నీ ఏం చేస్తాయంటే మనకి డైజెషన్ అంటే తినాలంటే భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు, చాలామంది ఉంటారు.
అవును మ్యామ్.
పైగా హెల్త్ కరెక్ట్ అంటే హైజీన్ కరెక్ట్గా ఫాలో కాకపోతే హెచ్ పైలోరీ లాంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వస్తే జీవితాంతం మనం ఆ మందులు వేసుకుంటూ ఉంటారు.
ఇబ్బంది పడాల్సింది.
మేమైతే డయట్ ద్వారా హెచ్ పైలోరీ కానీ, ఐబిఎస్ కానీ, ఐబిడి కానీ చాలా సమర్థవంతంగా హ్యాండిల్ చేసే బ్రహ్మాండమైన ఫుడ్స్ ఉన్నాయమ్మా. అది ఎవరు బయట కొనుక్కోక్కర్లేదు, మీ ఫుడ్ మీరు ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు, శుభ్రంగా తినచ్చు, సంతోషంగా ఉండొచ్చు. This is how it is.
Okay.
కేవలం మందుల ద్వారా ఎంత సక్సెస్ మీరు వస్తుందో దానికి డబుల్ సక్సెస్ ఆహారం ద్వారా వస్తుందమ్మా, దాని డబుల్ సక్సెస్ ఆహారం ద్వారా వస్తుంది.
ఓకే.
సో గట్ని ఇప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంచుకోవాలి. చక్కటి పీచు పదార్థాలు ఉండేటటువంటి వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ మనం తీసుకోవాలి. చాలామందికి ఏంటి అంటే వెజిటేరియన్స్ అయిపోండి, మీట్ మానేయండి అని చెప్తారు, చికెన్ మటన్ తినబాకండి, పొట్టంతా గడబడైపోతుంది, వేస్ట్ అని.
అవును.
నేనేం చెప్తానంటే ఆహారపు అలవాట్లు మనసుకి బాగా నచ్చిన ఫుడ్ని టక్కన మానేస్తే ఆత్మారాముడు బాధపడతాడమ్మా.
బాధపడతాడు.
ఎక్కడో ఫీల్ అవుతాం మనం, ఏంటి లైఫ్, ఏమి తినలేము, నాకు నచ్చిన చికెన్ తినలేకపోతున్నాను, నాకు నచ్చింది అది తినలేకపోతున్నాను, ఏంటి ఇట్లాగా అని.
అవును మ్యామ్. ఎందుకు అసలు లైఫ్ అనిపిస్తుంది.
బేసిక్ ఫుడ్స్ అవి. అప్పుడు ఏంటంటే they are upset about it. When they are upset nothing can be set. When you're upset nothing can be set అన్నమాట, అంతా డిస్టర్బ్డ్గానే ఉంటుంది.
అవును. డిస్టర్బ్డ్గానే ఉంటుంది.
సో చికెన్ మటన్ లాంటివి తినేటప్పుడు కూడా దాని కాంబినేషన్స్ మంచి ఫైబర్ ఫుడ్తో కాంబినేషన్ చేసుకుని మీరు తిన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది రాదు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుందని.
ఓకే.
So easy digestion is very important. Easy digestion అంటే ఓన్లీ పెరగన్నం కాదండి, you can eat everything in life. So మంచి వెజిటబుల్స్, ఎగ్స్, పెరుగు, తర్వాత you can have all these things అనమాట.
ఓకే.
అండ్ పీచు పదార్థం అనగానే అన్నీ ఏవో పిల్లలకి గ్రీన్ ఆకులు చూడగానే చిరాకు వస్తుంది, నేను ఇప్పుడు ఈ గడ్డి తినాలా అని. సో అలా కాదు.
<giggles>
So you can go for everything, all kinds of కాంబినేషన్స్లో మనం వెళ్ళొచ్చు. అలాగే మనకి రాజ్మా ఆర్ మన కాబులీ చనా, బొబ్బర్లు, ఇలాంటివన్నీ మనకి చాలా మంచి ప్రోటీన్ ప్లస్ మంచి ఫైబర్తో వస్తుంది. అది తిన్నప్పుడు ఏంటంటే మనకి గట్ సెట్ అవుతుంది. There is a way అండి. 8 to 12 వీక్స్లో సెట్ చేసేస్తాం గట్ విత్ ఫుడ్ ఓన్లీ. అది ఎంత సీరియస్ ఇష్యూ అయినా. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, చక్కటి ఆహారాన్ని ఎన్నుకోండి. హోమ్ మేడ్ ఫుడ్కి 90% ఇంపార్టెన్స్ ఇవ్వండి. పార్టీలు ఇంట్లో హోస్ట్ చేయండి. పార్టీలు ఇంట్లో హోస్ట్ చేయండి. మనం కావాల్సిన డ్రింక్స్ కానీ, ఏదైనా కూల్ డ్రింక్స్ అట్లాంటివి కూడా ఇంట్లో చాలా చేసుకోవచ్చు. డెజర్ట్స్ అంటారా, బ్రహ్మాండమైన స్వీట్లు హెల్దీగా చేసుకోవచ్చు. బ్రహ్మాండంగా. జీవితంలో ఏది వదులుకోవాల్సిన అవసరం లేదు.
లేదు.
ఏది వదులుకోవాల్సిన అవసరం లేదు. ఎంజాయ్మెంట్ ఇన్ రైట్ వే చేసుకుంటే నీ గట్ని నువ్వు ఇంటి, gut is the starting point for all diseases. దాదాపుగా 200 రకాలైనటువంటి జబ్బులు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. సో దీన్ని జాగ్రత్త పెట్టుకోవడం మనకి చాలా చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
ఏం ఫుడ్స్ ఉన్నాయి, ఎలా తినాలి, that is how it is. ఎప్పుడైనా ఒకరోజు అంటే, మేడం మమ్మల్ని హోటల్కే వెళ్ళొద్దంటారా, నేను ఒక్కసారి కూడా బిర్యానీ తినద్దా, ఇంకా నేను ఎందుకు అందులో హైదరాబాద్లో ఉండి నన్ను బిర్యానీ తినద్దంటారా అంటే, ఓ ఎస్, తినండి తప్పకుండా, ఎందుకు మానేస్తారు, అలా మానేయమని చెప్పట్లేదు.
తినలేదా? <chuckles> అవునవును.
కానీ దానికి మీ పొట్టని మిమ్మల్ని ప్రిపేర్ చేసుకోండి.
ప్రిపేర్ చేసుకోవాలి.
Go to a place where biryani is done with ghee and not with Dalda.
హ్మ్.
ఇంట్లో మీ ఆవిడకి బిర్యానీ చేయడం నేర్పించండి. కానీ ఇంట్లో చేస్తే మనకు నచ్చదు కదా.
<chuckles> నచ్చదు.
సో మీరు అలా తిన్నప్పుడు ముందు రోజు వెనక రోజు కూడా there are certain things you have to follow so that you can balance your.
okay. హ్మ్.
ఇందాక చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ కూడా చెప్తానమ్మా. ఎప్పుడో 2-3 నెలలకు ఒకసారి చేసింది మనకి అది బాడీ అవ్వదు అవ్వదు.
హ్మ్. ఎఫెక్ట్ అవ్వదు. ఓకే.
కానీ డైలీ అదే పనిగా, డైలీ అదే పనిగా యంగ్స్టర్స్ నాకు తెలుసు చాలా మంది IT employees వస్తారు నా దగ్గరికి.
హ్మ్. హ్మ్.
ఏంటమ్మా ఎవరు వంట చేస్తారంటే స్విగ్గీ పేరు జొమాటో పేరు చెప్తారు నాకు.
<chuckles>
So everyday it is an online food అండ్ కాబట్టి ఏమవుతుందంటే అది కన్వీనియన్సే కానీ కంఫర్ట్ కాదు, హెల్త్ అంతకంటే కాదు.
అవును మ్యామ్. హ్మ్. Okay.
Very definitely expensive, definitely expensive.
హ్మ్. హ్మ్.
కాబట్టి కొద్దిగా వంట చేసుకోవడం అనేది ఇప్పుడు అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోయింది మా. ఆ ఫ్యాషన్ మళ్ళీ మనం క్రియేట్ చేయాలి.
<chuckles> నిజమ్మా. <chuckles> నిజం.
That is really important అన్నమాట.
హ్మ్.
ఎందుకంటే వంట అనేది కేవలం హెల్త్ ఒక్కటే ఇవ్వదు, మనుషుల మధ్యలో అనుబంధాలు, బంధాలు, ప్రేమలు అన్నీ పెరుగుతాయి.
పెరుగుతాయి.
ఈ రోజు కూడా నీకు మీ అమ్మ చేసే ఆ పలానా వంట అని ఎందుకు గుర్తుంటుంది, ఎందుకు గుర్తుంటుందంటే ఇంగ్రీడియంట్స్ అన్ని సేమే, ఆమె ప్రేమ అందులో ఉంటుంది.
ప్రేమతో వండి పెడతారు. అవును. నిజం మ్యామ్.
అంత ప్రేమగా చేసి నీకు నోట్లో పెడుతుంది, నువ్వు వెళ్ళినప్పుడల్లా నీకు అది కావాలా అని అడుగుతుంది.
హ్మ్. అవునవును.
అవన్నీ బంధాలు పెంచుతాయి.
హ్మ్.
స్విగ్గీ జొమాటోలో తెప్పించి పెడితే
ఏముండదు.
it won't create a feeling, it won't create a relationship అని.
<laughs> హ్మ్. లేని లేని రోగాలు తీసుకొచ్చిస్తున్నట్టే మ్యామ్ ఇంకా ప్రేమ సంగతే.
ఎందుకంటే ఇంగ్రీడియంట్స్ మనకు తెలియదు.
అవును.
టేస్టీగా ఉండొచ్చు, నేను అసలు కాదన్ను, డెఫినెట్గా టేస్టీగా ఉండొచ్చు, బట్ ఇంగ్రీడియంట్ మీద మనకి కంట్రోల్ లేదు, కంట్రోల్ లేదు.
హ్మ్. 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 ఉండదు. అవునవును ma'am.
So that is how it is.
Ma'am, food ఎలా చేస్తున్నాము, ఏం తింటున్నాము ఇది ఒక ఎత్తు అయితే, ఏ టైంకి తింటున్నాం అనేది కూడా ఇంకొకటి. దాని గురించి చెప్పండి మ్యామ్.
ఒకటి మా, ఏ టైంకి తింటున్నాము, ఎన్నిసార్లు తింటున్నాము, these are two very important things everybody should understand.
హ్మ్.
So research ఈరోజు there is loads of research ఏం చెప్తుంది అంటే snacking is the worst habit.
హ్మ్.
పొద్దున్న బ్రేక్ఫాస్ట్ తిన్నాము, మధ్యాహ్నం లంచ్ తిన్నాము, రాత్రికి డిన్నర్ తిన్నాము. ఇది ఎప్పుడు మనకి ట్రబుల్ క్రియేట్ చేయదు.
ఓకే.
పొద్దున బ్రేక్ఫాస్ట్ తిన్నాము, మధ్యలో టీ అండ్ స్నాక్స్ తిన్నాము, మధ్యాహ్నం మళ్ళీ లంచ్ తిన్నాము, 4 గంటలకు సమోసా తిన్నాము, 5 గంటలకు కాఫీ తాగాము, 6 గంటలకు టీ తాగాము, 7 గంటలకు 7:30కి వెళ్ళి మళ్ళీ డిన్నర్ తిన్నాము, రాత్రి 12ంటికి పడుకునేటప్పుడు స్విగ్గీలో ఏదో ఒకటి తెప్పించుకుని తిన్నాము.
అంతే.
This is going to cause trouble. This leads to obesity.
Okay.
Extra calories మూలన వెయిట్ పుట్ ఆన్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
అవును.
వెయిట్ ఒకసారి పుట్ ఆన్ అయ్యారంటే ఒబేసిటీ అనేది ఏంటంటే ప్రపంచంలో అన్ని కండిషన్స్ కంటే అతి దారుణమైన పరిస్థితి. కొన్ని millions of people are dying because of obesity, అధిక బరువు మూలాన. Okay, so this is very important.
అవును ma'am.
ఏ రోజైనా ఇప్పుడు మీరు ఆ మధ్యలో తినే స్నాక్స్ని కట్ చేయండి, న్యాచురల్గా స్లిమ్గా అవ్వడం స్టార్ట్ అవుతారు, ఫేస్ కాంతివంతంగా అవుతుంది. Snacks will do a lot of. ఒకవేళ స్నాక్ తినవలసిన అవసరం వస్తే హెల్తీ ఆప్షన్ చెక్ చేసుకోండి, హెల్తీ ఆప్షన్ తీసుకోండి.
ఓకే.
ఎప్పుడైతే మీరు బాగా డీప్ ఫ్రైడ్ మైదాతో చేసినటువంటి సమోసాస్, కచోరీస్ ఇలాంటివి తిన్నారనుకోండి, తిన్న 10 నిమిషాల లోపల సివియర్ డిహైడ్రేషన్ అవుతుంది,
ఓకే.
దాహం వేస్తుంది. ఆ దాహం వేయగానే మనం ఏం చేస్తాం? కూల్ డ్రింక్ తాగుతాం.
Cool drinks.
ఈ కూల్ డ్రింక్ తాగితే ఏమవుతుంది? బొచ్చడంత sugar will go into your blood stream.
<chuckles> అవును.
There is a spurt, సడన్గా రేజ్ అవుతుంది అనమాట. అవసరం లేని క్యాలరీస్ ఇవి.
క్యాలరీస్ అన్నీ.
ఆ టైంకి మీరు టెంపరీగా ఎగ్జైటెడ్గా ఉంటారు. తర్వాత ఏమవుతుంది? 15 నిమిషాల లోపల ఈ రైజ్ అయింది టక్ అని పడిపోతుంది. It causes irritation, anxiety and depression.
Okay.
It is a cycle, it is a cycle అనమాట. ఇది మన ఆలోచన విధానాన్ని, ఆహారపు అలవాట్లని, శరీర ఆరోగ్యాన్ని మొత్తంగా డిస్టర్బ్ చేసి పడేస్తున్నాను. సో ఆ టైంలో మీరు ఏదైనా హెల్తీ తీసుకోండి, ఫ్రూట్ తినడం అలవాటు చేసుకోండి.
ఓకే.
ఫ్రూట్ తినడం అలవాటు చేసుకోండి. ఆకలేస్తుంది కదా, ఒక అరటిపండు తినండి, ఒక యాపిల్ తినండి, దాంతోపాటు సీడ్స్ నట్స్ ఒక డబ్బాలో వేసుకుని పెట్టుకోండి, ఒక గ్రీన్ టీ పెట్టుకోండి, ఒక 3-4 స్పూన్లు నట్లు సీడ్లు తిని చక్కగా ఒక గ్రీన్ టీ తాగండి. కడుపులో ఫిల్లింగ్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
అవును. హెల్తీ కూడా.
అలాగే there are so many fillers. ఇప్పుడు మీ ఫూల్ మఖానా కానీ, మురమురాలు కానీ, అటుకులు కానీ, వీటితో ఎన్నో రకాలైనటువంటి హెల్దీ గ్యాసెస్ రాకుండా ఉండేటటువంటి చేసుకోవచ్చు.
స్నాక్స్ చేసుకోవచ్చు.
మరీ ఆకలేస్తుంది అనుకున్నప్పుడు కొంచెం తినచ్చు అట్లాంటి, no problem about it.
okay.
కానీ ఆ టెంపరీగా రోడ్ మీద దొరికే బజ్జీలు, పునుగులు అండ్ సమోసాలు, వాటెవర్ అన్నీ దొరుకుతాయి.
అవును మా.
అది మాత్రము
స్కిప్ చేయాలి.
చాలా ఘోరం అది.
<laughs>
With due respect to all those people, అది మనకి పడనప్పుడు దాన్ని వదిలేసుకోవడం అంత ఉత్తమమైన విషయం ఇంకొకటి లేదు.
వదిలేసుకోవడం బెటర్.
And night 7:30 to 8 o'clock is the best time to have your dinner.
Dinner.
ఎప్పుడు గుర్తుంచుకోండి, పడుకునే టైంకి భోజనం చేసిన టైంకి మధ్యలో 3 గంటల వ్యవధి ఉండాలి. మీరు 7 గంటలకల్లా తిన్నారనుకోండి, 10కి పడుకోవచ్చు.
ఓకే.
8కి తిన్నారనుకోండి, అఫీషియల్గా మీరు 11కి పడుకోవాలి.
అవును.
9కి తిన్నారనుకోండి, 12.
12.
ఏమవుతుంది? డైజెషన్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది, your sleep Cycle disturb అవుతుంది.
మొత్తం డిస్టర్బ్ అవుతుంది. sleep. అవును మ్యామ్.
ఇలా జరగడానికి వీల్లేదు. You have to remember that. And quantity ఎంత ఏంటి అనేది కూడా మనకి ఎంత అవసరం. ఒకటే క్వాంటిటీ, ఒకటే రకమైన ఫుడ్ తినే అలవాటు చాలా మందికి ఉంటుంది. కూర నచ్చితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదే కూర, ఇంకొకటి ఏదో నచ్చితే అటు నుంచి అదే కూర.
అవును. అదే.
సో ఒక బ్యాలెన్స్డ్ డైట్ ప్లేట్ అనేది మనము తీసుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలి, అన్నీ ఉండేటట్టు చూసుకోవాలి దాంట్లో, ఆల్ కైండ్స్ ఆఫ్ థింగ్స్.
మెయింటైన్ చేయాలి. ఓకే.
ఇప్పుడు టైం మనకి లేదు, అన్నిటికీ టైం.
లేదు.
మన బాస్ కోసం టైం ఉంది, ఉద్యోగం కోసం టైం ఉంది, టార్గెట్స్ కోసం టైం ఉంది, కానీ మన కోసం మనకి టైం లేదు.
<laughs> మన హెల్త్ లేదు.
సో ఈ థాట్ ప్రాసెస్లో కూడా కొద్దిగా మనం మార్పు తెచ్చుకోవాలి. యంగ్స్టర్స్ మరి ముఖ్యంగా ఏంటంటే మంచి తెలివితేటలతో ముందుకెళ్తున్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, లక్షల్లో సంపాదిస్తున్నారు, కానీ వాళ్ళ శరీరం గురించి వాళ్ళు పట్టించుకోవడానికి వాళ్ళకి టైం ఉండడం లేదు.
అవును మ్యామ్. ఉండదు.
దాన్ని ఎలా అయినా అకామిడేట్ చేసుకోవాలి, ఎలా అయినా అకామిడేట్ చేసుకోవాలి.
ఓకే.
బ్రేక్ఫాస్ట్ కూడా సాధ్యమైనంత త్వరగా, మీల్కి మీల్కి మధ్యలో 3 గంటల గ్యాప్ ఉండాలి. 3 గంటల టైంలో మీరు కావాలంటే మంచినీళ్ళు తాగొచ్చు,
ఓకే. <laughs> సింపుల్.
కావాలంటే మంచినీళ్ళు తాగొచ్చు.
ఆ!
మరి ఏదైనా వర్క్ ప్రెషర్ మూలాన కొద్దిగా తలనొప్పి వస్తుంది అన్నప్పుడు గ్రీన్ టీ తాగొచ్చు, జింజర్ టీ తాగొచ్చు, ఒక గ్లాస్ మజ్జిగ తాగొచ్చు, ఒక గ్లాస్ కొబ్బరి నీళ్ళు తాగొచ్చు.
ఆ! ఓకే. హ్మ్.
Okay, these are the best alternatives. These are the best alternatives.
Okay. హ్మ్.
ఆ స్నాకింగ్ మానేసేయాలి. ఎస్పెషల్లీ diabetes ఉన్న వాళ్ళైతే మీరు స్నాకింగ్ మానేసిన వెంటనే మీకు కనీసం ఒక 10-20 యూనిట్లు షుగర్ తగ్గుతుంది అనమాట.
హ్మ్. Okay.
That's how it is.
ఆ!
These are the important factors you have to remember.
Yeah!
ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ చక్కగా హెవీగా తీసుకోండి.
హ్మ్.
బ్రేక్ఫాస్ట్ చక్కగా హెవీగా తీసుకోండి. దానికంటే కొద్దిగా తక్కువగా లంచ్, లైట్గా డిన్నర్, లైట్గా డిన్నర్ అన్నమాట.
తక్కువ. లంచ్. ఓకే.
So that you don't store all that on to yourself.
హ్మ్. హ్మ్.
And తినగానే పడుకోవడము, తినగానే అరగంటలోనే నడిచేస్తుంటారు, అలా చేయకండి ప్లీజ్.
అవును. ఆ!
1.5 అవర్ గ్యాప్ వచ్చాక కానీ మీరు నడవడానికి వీల్లేదు.
ఓహ్!
That is how it is. So ఇవి బేసిక్ మీల్ పీరియడ్స్ మీరు అండ్ మీకు నచ్చిన విధంగా మీరు తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒక జనరల్ హెల్త్ ఫార్ములా చెప్తాను.
ఆ! మ్యామ్.
ఒక general health formula which is good for everybody. So మనము ఇండియన్స్ ఏంటంటే especially South Indians starch oriented, అంటే కార్బ్ ఓరియంటెడ్ డయట్లో మనం ఉంటాము.
హ్మ్. అవును.
ఇప్పుడు మనకు అంతా రిఫైన్డ్ అండ్ పాలిష్డ్ ఫుడ్ కాబట్టి అది చాలా వరకు not doing lot of harm కాబట్టి ఒక చిన్న రేషియోలో మనం ఆహారం తయారు చేసుకోవచ్చు.
హ్మ్.
ఏంటది? 20% ఫుడ్ కార్బోహైడ్రేట్.
హ్మ్.
మీరు అందులో అన్నం తింటారో, ఒక పులకా తింటారో, లేకపోతే ఒక జొన్న రొట్టె తింటారో, మీరు ఏం తింటారో ఒక 20% నుంచి 25% వరకు కార్బ్స్ వచ్చేటట్టు తినండి.
రోటీ తింటారు. హ్మ్.
అలాగే 30 నుంచి 35% వరకు please go for protein.
Okay.
గుడ్లు, పన్నీరు, తోఫు, చికెన్, తర్వాత మటన్ కూడా తీసుకోవచ్చు. మనం అంటే ఎవ్రీడే కాదు, జనరల్గా చెప్తున్నాను.
ఓకే. అవునవును.
అన్నీ ఇలా మీరు తీసుకోవచ్చు.
ఓకే.
అండ్ అట్లీస్ట్ 40% ఎనర్జీ కొవ్వులోంచి వచ్చేటట్టుగా మీరు డైట్ని మాడిఫై చేసుకుంటే, నెయ్యిలోంచి, కోకోనట్ ఆయిల్లోంచి, అవకాడోస్లోంచి, ఎస్, మనం తీసుకునే నట్స్ అండ్ సీడ్స్లోంచి మనకి ఎనర్జీ వచ్చేటట్టు పెట్టుకుంటే ఏమవుతుంది?
ఓకే.
It will balance your metabolism అనమాట. And especially lifestyle disorders like BP కానీ, షుగర్ కానీ, ఇలాంటివి, థైరాయిడ్ కానీ, ఇలాంటివి రాకుండా మనం మనము సేఫ్ గార్డ్ చేసుకోవచ్చు.
హా. ఓకే.
ఎప్పుడు కూడా జీరో కార్బోహైడ్రేట్ డైట్ ఎవరు తినకూడదు.
ఓకే.
ఎందుకంటే నర్వస్ సిస్టమ్కి కావాల్సిన ఎనర్జీ అంతా కార్బోహైడ్రేట్.
ఆహా!
ఓకే, నర్వస్ సిస్టమ్ కావాల్సినంత Energy carbohydrate.
ఓకే. అవును.
మీరు అసలు కార్బోహైడ్రేటే లేదనుకోండి,
<laughs> దెబ్బతింటుంది.
that's going to cause lot of harm అనమాట.
ఆ!
జీరో కార్బోహైడ్రేట్ డైట్ ఎప్పుడు తీసుకోవద్దు. చాలా మంది చేసేస్తుంటారు, అన్నీ మానేస్తారు, ఉట్టి వెజిటబుల్స్ మాత్రమే.
డైట్ అనగానే
అందులో కూడా కొద్దిగా కార్బోహైడ్రేట్ ఉంటుంది, కానీ మనకు కావాల్సింది సరిపోదు అది.
అవును మ్యామ్. ఓకే. ఓకే.
మేము క్యాన్సర్ పేషెంట్స్కి కూడా 10-15% కార్బోహైడ్రేట్ పెడతాను నేను.
ఆ! ఓకే.
Because nervous system మనము మేనేజ్ చేయాలి, బ్లాక్అవుట్ అయిపోతాం లేకపోతే.
మెయింటైన్. ఓకే.
ప్రోటీన్ కూడా విపరీతం ప్రోటీన్ తీసుకోకండి.
హ్మ్.
అరకిలో చికెను, అరకిలో మటను, లేకపోతే ఒక డజన్ గుడ్లు, కొన్ని డైట్స్.
<laughs>